హరియను రెండక్షరంబులో హరియను రెండక్షరంబులు హరియులుతును పాతకంబు అంబుజనాభ హరిని నామ మహాత్యము హరి అని పొగడంగ తరమా హరి శ్రీకృష్ణ. ఆ ఆ ఆ ఆ
అమ్మా.
ఒరే ప్రధాని,
అయ్యా.
శ్రీ వీరభద్ర జనకుని శ్రీ వీరభద్ర జనకుని పావద సంహారకుని భక్తాప్రియుని దేవేంద్ర వందితుని ప్రావీణుని వడపల్ బహును భజింతు. ఆ ఆ ఆ
తిమ్మాపురం నీళ్ళు పడేసినాయి.
ప్రధాని శ్రీరమా మనోహరాది శయనరారా, శ్రీరమా మనోహరాది శయనరారా, రారా రారా.
అమత్యవర్య
చూడు, ఈ యొక్క రేపిల్లివాడలో నివసించే వారము మాది యొక్క నామము వసుదేవుడని అంటారు.
అమ్మా తల్లు,
అమ్మా
నీ పేరు విన్నవించు తల్లు.
చెప్పనా చెల్లి?
చెప్పవా?
చెప్పనానే? మండితావడూర మగుట మమ్ము బ్రోవరారా, మండితావడూర మగుట మమ్ము బ్రోవరారా, కుండలి పరియల్దా కోటి చందా కిరణ నేజ కుండలి పరియల్దా కోటి చందా కిరణ మండిత వైడూర్య మగుట మమ్ము బ్రోవరారా.
అమ్మా తల్లి,
మా వాస్తవ్యము మా పూర్వస్థితి అంత చెప్పు చెల్లి.
చెప్పాలి కదా. మీ నీ పేరు, మీ పట్టణం పేరు, మీ తల్లి పేరు, మీ తండ్రి పేరు, నీకు పెళ్ళి అయిందా కాలేదా, నాకన్నీ విన్నవించాలా తల్లి?
నా పెళ్లి కాలేదంటున్నావా? అయ్యాది అడుగు.
ఇంకా చెప్పమంటావా? పంకజాక్ష శ్రీనివాస పాలించవాడేలా,
పంకజాక్ష శ్రీనివాస పాలించవేరా.
పంకజాక్ష శ్రీనివాస పాలించవాడేలా.
వెంకటారావు
పంకజాక్ష శ్రీనివాస పాలించవాడేలా. విన్నావా?
అయ్యా,
ఈ యొక్క రేపిల్లవాడలోన ప్రజలకు ఎట్టి కొరంత లేకుండా కన్న బిడ్డల వాళ్ళ కాపాడే వారము. నా భార్య పేరు దేవకి, మాది యొక్క నామము వసుదేవుడు.
అమ్మా
నీ పేరు వసుదేవుడు, మీ పట్టణము రేపెల్లవాడ,
అవును అవును.
అమ్మా
మీ తండ్రి పేరు
తెలియదా? ప్రతి దినమున ఎల్లప్పుడూ నా వద్ద ఉండేవాడివి ప్రధాని, నీకు తెలియదా?
నాకు ఎరికే కానీ చూసేళ్ళకి ఎరికేనా?
అమ్మా, నా పేరు దేవికి అంటారమ్మా.
వేణుగోపాలుడు.
నీ పేరు దేవకి.
అదిగో నా భర్తరుడు.
ఈయన మొదటి సంబంధం అరేండు సంబంధం.
ఏ మొదటి సంబంధమే. ఆ డౌట్ ఎందుకు మరి నీకు?
ఆహా, ఆయన కొంచెం ముదిరిపోయినట్టున్నావు, నువ్వేం లేదకున్నావు.
నా పెళ్ళి 16 రోజులు అవుతుందా తెలుసా?
నీ పెళ్ళి అయి 16 రోజులు, మరి నీకేమన్నా కొడుకులు బిడ్డలు అవా?
కొడుక, 16 రోజులే కొడుకులు బిడ్డలు పుడతారా? ఏమి మాటలు మాట్లాడతావురా నువ్వు ఈ మాటలు?
అసలైన ఆడిది అయితే పెళ్లి కాకముందే కనాలే ఇద్దరు ముగ్గురు.
ఎట్లా?
అసలైన ఆడిది అయితే
ఏ ఆడితే ఈడిదంటారు ఏంట్రా?
దేవుడు నువ్వు ఆడదాను కానీ అక్కల ముక్కలు ఆడతాను, సవసత్క ఆడతాను, ఎవడి మెత్తలు ఆడతాను, ఏతులు మెత్త ఆడతాను.
ఏ ఊరుకో మరి ఏమనుకుంటావు మరి?
అసలైన ఆడిది అయితే పెళ్లి కాకముందే ఇద్దరినో ముగ్గురినో కనాలి.
ఎట్లా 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 చెప్పు.
అవ్వయ్య కీర్తి దక్కియాలి, అన్నదమ్ముల కీర్తి దక్కియాలి, మేనమామల కీర్తి దక్కియాలి, కులము పేరు దక్కియాలని అంటే పెళ్లి కాకముందే కనాలి అసలైన ఆడిది అయితే.
అబ్బా, నీ అటువంటి ఆడిది ఉండొద్దు ఇక.
పెళ్లి అయినాక ఎవరైనా కంటారు, ఎడ్డిదైనా గుడ్డిదైనా గూందైనా గులాబుదైనా కుంటిదైనా ఇట్లా అనుకుంటానైనా కంటారు. 16 రోజులకు పిల్లలు కనరాట. మా అవ్వకు మా అయ్యకు పెళ్లి కాకముందే పుట్టిన నేను అంటే నమ్ముతావా నువ్వు?
అందుకే నీకు మీసాలు వచ్చేయండిరా.
పెళ్లి కాకముందే.
నువ్వు ఆడదనవా?
నేను కూడా కన్నా పెళ్లి కాకముందే ముగ్గురు ఏమిడాల పిల్లల.
ఏ కవల పిల్లలు, కవల పిల్లలు అంటారు.
అమ్మా నా పురు.
అవా అయితే నీ పేరు దేవకి, నీ భర్త పేరు వసుదేవుడు.
అవును దేవుడు. మా పెళ్ళి 16 రోజులు అవుతున్నది.
వీరు రేపెళ్ళవారు. 16 రోజులు అవుతుంది.
అవును,
16 రోజులైనా కానీ పోరు రంజి లేకుండానే ఉన్నది, మంచిగానే ఉన్నది సంబరంతో.
నాకు రంజిందులకు
ఆయన మంచిగా అరుచుకుంటాడు నిన్ను.
నా భర్త నన్ను మంచి చూసుకుంటున్నాడు.
అరుచుకుంటేనే కదా గిట్ల సుఖంగా ఉన్నది.
అవును మరి.
అయ్యా
మా అయ్యో, నేనేమో అనుకున్నా కానీ
మళ్ళీ
అయ్యో వస్తాను.
పోరాళ్ళ కూడా ఈడు తోడు మంచిగా కలిసింది. పిల్లి ఎలుకలకి ఎట్లా కూడి ఉంటారో గట్ల ఉంటాను.
అమత్య,
అయ్యా
ఈ రోజున నా తోబుట్టువైన దేవకి, అట్టి దేవకిని వసుదేవునికిచ్చి పెళ్లి చేశాను కనుక 16 పండుగ చేయాలని వారి వద్దకు నన్ను పంపించాలని నా యొక్క ఆలోచన.
అలాంటి స్వామి.
శివర ప్రమోద మంత్రి పవనాంగులైన వసు దేవదేవకి దిశకు శతముదగా శతముదగా యథాతి గూర్చగా ఆవధువరులను ఇటకు రావించుడి వేగమునను. అమత్య,
అయ్యా
పావనాంగులైన దేవకి వసుదేవులను తక్షణములో నీవు రప్పించినా వారికి సురచిరాంగులకు సధర్మ పరిణయము సమాప్తమాయ ఎగు వీర వారికి నేశనను చేసెదా.
ఆహా
కరిహయంబులల్ బంగారు జయంబులల్ ఆవధువరులను ఇటకు రావించుడి. అమత్య, సురచిరాంగులకు సధర్మ పరిణయము సమాప్తమయ్యాది.
అయ్యా స్వామి
పెళ్లి చేశాను, అత్తవారింటికి సాగనంపాను.
చేశావు.
కానీ ఈ 16 పండుగ చేయాలి.
మళ్ళీ ఎందుకు తీసుకురావాలి?
16 పండుగ చేయాలని నా చెల్లెను నా బావగారిని మన పట్టణము రప్పించి వారికి చీన చీనంబరములు, వజ్ర వైడూర్యములు, మరకత మాణిక్య గోవింద పుష్పరాగంబులు
ఆహా
రథములు, కోటకములు, కుంజరములు, కాల్బలములు, సేన పరివారం వారికి సమర్పింపచేసి ఆ తదుపరి మళ్ళీ వారి అత్తవారింటికి సాగనంపినా మా అన్నగారు మమ్మల్ని పిలిచి ఇంత వైభవోపేతముగా అర్చుకొని కట్న కానుకలు పెట్టారని నా చెల్లె సంతోషపడుతుంది.
చేసి
నా భావమనందు నన్ను చక్కగా చూసుకున్నాడని నా బావగారు సంతోషపడతాడు.
అంతే.
అందుకని తక్షణం వెళ్ళి దేవకి వసుదేవులను ఘన స్వాగతముగా మన గృహమునకు తీసుకున్నారమ్ము.
సరే స్వామి, అలాంటిది.
ఓ
అయ్యా నమస్తే. హలో బావా నమస్తే.
ఏంట్రా?
ఇంకా బాయేనా?
అవును,
పెళ్ళైనప్పుడు ఒక తిరుగున్నావు, ఇప్పుడు తిరుగున్నావా?
ఇప్పుడు ఎలా ఉన్నాను, అప్పుడు ఎలా ఉన్నాను.
అప్పుడు జర మంచిగా ఉంటుంది, ఇప్పుడేం బక్క పడ్డట్టు అనిపిస్తాను.
అయినా ఎక్కడి నుండి వస్తున్నావు?
ఓ 10 కిలోలు తగ్గింపు అయినావు కానీ అంత బాయేనా?
బాగే బాగే.
మంచిగా ఉన్నారా? మీ శరీరం మంచిగా ఉంటుందా?
బాగానే బాగానే ఉంటుంది.
మీ ఆరోగ్యశ్రీ చెడిపోకుండా?
ఎందు నిమిత్తమై వచ్చావు?
వసుదేవా ఓ మానుదేవా, వసుదేవా ఓ మానుభావా, రభసంబుతో కౌసారాజైనా మీ బావా, శుభముల రమ్మాని పోతో నన్ను పంపే, శుభముల రమ్మాని ఒప్పుగా నన్ను పంపే. స్వామి,
ఏమి?
మధురాపురి పట్టణము పరిపాలించే కంసభూవరుడు, అతని సన్నిధానములు ఉండే నేను ప్రధానిని. మీ వధువరులను తీసుకొని రమ్మని చెప్పి నాకు ఆజ్ఞ ఇచ్చాడు. అందు గురించి నీ సన్నిధానం వచ్చాను స్వామి.
నా సన్నిధానం వచ్చావా? అయినా వసకీర్తి ప్రవిధారా వసకీర్తి ప్రవిధారా వసుధాధిపతి ఎట్టి వాచి సమాన రసికుడై మమ్మిందు రమ్మామేయంటే వసకీర్తి ప్రవిధారా నాకు ప్రధాని చూడు, మా పెళ్ళైన తారాజ్య నుండి మా బావగారైన కంసుడు మరి నన్ను ఒక్కడినే రమ్మన్నాడా లేక మా ఇరువురిని రమ్మన్నాడా?
అయ్యా మా సన్నిధానం వచ్చినవు ఎందుకు రమ్మన్నాడు అని పడుతున్నావు?
ఎందుకు రమ్మన్నాడు? ఏ విధము?
మీ పెళ్ళయి 16 రోజులు అవుతున్నదట ఇవాళకి.
అవును,
మీకు పెట్టే కట్నాలు కానుకలు పెట్టి మళ్ళీ మీ గృహమునకు పంపించాలని చెప్పి మా రాజుగారి ఆజ్ఞ చేత నేను వచ్చిన, మీ వధువరులను రమ్మని చెప్పిండు.
సరే, మా ఇరువురిని రమ్మన్నాడు.
ఇద్దరు
అమ్మాయి రూమ్లో ఉన్నది, గృహంలో ఉన్నది, వెళ్ళి ఆ చెప్పు.
నేను పోనా? నువ్వేం అనుకోవు కదా, అక్కడికి పోతే
ఎక్కడికి? ఏ గృహములకు వెళ్ళు.
అదే అందుకే పోతా కానీ నువ్వేమన్నా
మీ అన్నగారు రమ్మన్నాడు అని చెప్పు.
చెప్తా.
నీవేదో మాట్లాడతావు.
ఆమె ఎట్లున్నదో, ఆమె ఎంత రంజితోనున్నదో, ఇన్ని రోజులు వచ్చిండని. అవ్వా ఓ తల్లు,
ఎవరు నా ఎవరు ఎవరు?
ఏం చేస్తానవ్వా?
నేను స్నానం చేస్తున్నాను.
మళ్ళీ పోయి బట్ట కట్టుకుంది కానీ ఇక రా ఒక ముచ్చట
ఎవడు వీడితో మాట్లాడుతుంది? ఎవరు కావచ్చు? ఏంట్రా? ఏమన్నావు ఇప్పుడు?
అవ్వా అంత బాగేనా? లప్ప లప్ప.
అసలు నువ్వు ఎవరు నువ్వు?
అవ్వా అంత బాగేనా తల్లి?
ఓహో, నీవా? బాగున్నాను ప్రజలు, బాగున్నావా?
నన్ను ఏర్పాటు చేస్తలేవా?
చేస్తలేను.
ఇప్పుడు అందుకో.
మా అన్నయ్య బాగున్నారా?
మీ అన్న మంచిగానే ఉన్నది, మీ వదిన మంచిగా లేదు.
మా వదినమ్మ బాగున్నారా? ఏమయ్యాదిరా?
ఆమెకు చెవుల తందన తలకాయ ఇరికిందాట, ఎంత గుంజినా వస్తలేదు. ఆటో 10 మంది ఇటో 10 మంది పట్టి పీకుతాంది. నేను వచ్చేటప్పుడు ఎట్లుంటుందో పాపం. నేను వచ్చేటప్పుడు ఆమ్లెట్ని పిలిపించింది.
అసలు నువ్వు వచ్చిన పనేంటిరా? నువ్వు వచ్చిన పనేంటి?
నువ్వు అంత బాగేనా?
బాగున్నాను, మేమంతా క్షేమంగా ఉన్నాం.
నీ ఆరోగ్యం మంచిగా ఉన్నదా?
నా భర్త బాగున్నాను రా.
జర సంబరం మీదనే ఉన్నావు. శుభగాత్రి లలిత పద్మనేత్రి, శుభగాత్రి లలిత పద్మనేత్రి, శుభగాత్రి లలిత పద్మనేత్రి, శుభగాత్రి లలిత పద్మనేత్రి, రమసంబుతో కంసారాజైన మీ అన్న,
మా అన్నయ్య
రమసంబుతో కంసారాజైన మీ అన్న, శుభమూల రమ్మాని ఇంపుతో నన్ను పంపే, శుభగాత్రి లలిత
అబ్బా, అన్న ఏమన్నాడు రా? ఏమన్నాడు?
మీ అన్నయ్యారు మీ వధువలను నువ్వు తీసుకొని రమ్మని చెప్పి నన్ను పంపించిండు.
అవునా?
నిన్ను నీ భర్తలను.
మమ్మల్ని ఇరువురిని. అలాగేనా?
అవును తల్లి.
ఇభవైరి రాఘవుడే మిగోరే, ఇభవైరి రాఘవుడే మిగోరే, ఇభవైరి రాఘవుడే మిగోరే, ఇభవైరి. అమ్మా
అవా
సభకును రమ్మాని సరసకు నిన్ను పంప, ప్రభ వెలుగా బోదాము పదు మరుద్రి పుంగావా, ప్రభ వెలుగా బోదాము పదు మంత్రి పుంగావా. ప్రధాని చూడు, మా లగ్నమైన తారాబ్ది నుండి ఇప్పుడు మా అన్నగారికి మా పైన దయ వచ్చేది.
అవా తల్లి.
అంటే 16 రోజులు. మా చెల్లి ఎలా ఉన్నదో, మరి మా బావ ఎలా ఉన్నదో, చిన్నప్పటి నుండి క్షేమంగా పెంచి పెద్ద చేసినటువంటి వాడిని కదా. మా చెల్లి ఎలా ఉన్నదో అని మా పైన ప్రేమ కలిగారు కదా.
అదే
అలాగేనా? మరి ఆయనకు చెప్పావా?
నీ భర్తను చెప్తే ఎందుకు 16 రోజులకు నువ్వు ఎందుకు వస్తాను అని కోపానికి వస్తాను నా మీద.
అయ్యో అవునా?
నీకేం యాస్త వస్తుందిరా? నా భార్యకు లేని యాస్త నీకెందుకు వస్తుందిరా
పైకి అట్లా మీదకి వస్తున్నాడా?
అంటాండు.
అలా ఏమనలే.
మనం అడుగుదాం. అయ్యా
ఏమి
అంత నీ దగ్గర ఉన్నది.
ఏంట్రా నా వద్ద ఉన్నదేంటి?
అసలు నువ్వైతే ఇదివరకు తల్లిగారింటికి తోలొద్దు కానీ మరి నువ్వేమంటావు?
సార్
నేనేమంటాను?
చూడు, మా పెళ్ళైన దారపి నుండి
ఆమె వచ్చిందా? ఆమె వచ్చిందా?
నాదా
పట్టండి.
దేవకి
మీకు ఇదే వందనము స్వామి, వందనములు.
చల్లగా వర్ధిల్లుము దేవి. చూడు, మన పెళ్ళైన దారిద్ర్యం నుండి ఎన్నడైనా పటవర్గములను పంపలేదు, కానీ ఇవాటి దివసమున పంపినాడు. మన ఇరువురిని మీ అన్నగారు రమ్మన్నాడాట. మరి నీవు దానికి ఏమంటావు? వెళ్దామా కాదంటావా?
చూడు, మీ మగవాళ్ళ బుద్ధి ఎట్లా ఉంటుందంటే, తల్లిగారి ఇంటికి పోవాలంటే ఆడవాళ్ళకి ఎంతో మక్కువ ప్రీతి ఉంటుంది.
అవును,
ఆడవాళ్ళు వెళ్దామంటారు, తర్వాత ఏమంటారు మీరు? అదో చూడు వాళ్ళు రాగానే వెళ్ళారని ఏదో నిన్న మా పైన మోపుతారు. అసలు నీ బుద్ధి ఎలా ఉన్నది? వంకర బుద్ధి, మంచి బుద్ధి వంకర బుద్ధి లేదు కదా.
నాకైతే వెళ్ళాలనే ఉంది. లేదు, మంచి బుద్ధి. మరి
నాకు సంతోషం, వెళ్దాం పదు.
రే, మేము ఇరువురము వస్తున్నాము.
వాళ్ళ
చెప్తున్నాను, మేము ఇరువురము వస్తున్నాము.
నన్ను చప్పుడు చెప్పు, అక్కడికి వెళ్ళాక చెప్పినట్టు నువ్వు విను.
చప్పుడు
ఓరి మాలవే మెదిగింది,
సరే, అంతే అంతే.
ఏమంటున్నాను?
మంచిగా మెదిగింది పోరి.
Okay okay.
ప్రధాని,
చూస్తే చిన్నగానే ఉన్నది కానీ పెద్దలకు ఉన్నంత ఉన్నది
ఏంట్రా ఉన్నది?
బుద్ధి.
బుద్ధి జ్ఞానం.
సరే, మేము వస్తున్నాము, నువ్వు వెళ్ళి మా బావగారితో చెప్పు.
నేను ఒక్కని పోయా, వచ్చేటప్పుడు నేను ఒక్కనే వస్తా, ఇప్పుడు పోయేటప్పుడు ఒక్కనే పోతా.
ఒక్కరే పోవాలి.
మరి పో, ఏమి భయం?
ఎందుకు మరి?
లేదు, మనం ముగ్గురం తంటతోని పోవాలి.
కాదురా, మేము
నువ్వు ముందట నడువు, నేను నడుమ ఉంటా, ఆమె వెనక ఉంటుంది.
కాస్త మేము వెనకై వస్తాము, మేము కాస్త వెనకై వస్తాము.
లేదు
సరే వాణిస్తాం వాణి.
సరే, ఇక వెళ్దాం పద.
అసలే నడక ఎందుకు పోతాను మీ అవ్వగారింటికని నడుమ చెట్లలో దొరకబట్టి గుజ్జు చెట్ల నువ్వు నిన్ను.
ఏంటి ఇవ్వలేదురా?
నన్నా
అలా కొట్టను.
వెళ్దాం పద.
ఇక వెళ్దాం పద. వస్తున్నారని చెప్పు.
అయ్యా స్వామి, మీకు ఇదే వందనములు.
అమత్యో ఏమయ్యాది?
మీ చెల్లెలను మీ బావను తీసుకొని వచ్చాను స్వామి.
ఆహా, వచ్చారా? ఎక్కడ?
హనుమల్లాతుల ఉన్నారు, అక్కడి నుండి వస్తాను.
అనుమల్ల అవతల.
అవతల నుండి వస్తాను.
మరి వేరే విధంగా మాట్లాడుతున్నావారా గాడిద?
లేదు స్వామి, హనుమల్ల అవతల నుండి వస్తాను.
నాకు వచ్చేది.
అనుమల్ల అవతల అంటే ఆగారన్నమాట.
అక్కడ ఆగాను.
అంటే మన తొలి ద్వారమున. సరే, తక్షణమే లోనికి వెళ్ళి అస్థిదేవితోని అస్తరు పన్నీరు బుగ్గా గులాలు చెంబుతో నీళ్లు చేతుని వాళ్ళు పట్టుకొని.